YSR Congress party ప్లీనరీ సమావేశాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. గుంటూరు జిల్లాలోని నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా 2 రోజుల పాటు జరగనున్న జాతీయ ప్లీనరీకి వైసీపీ ఎమ్మెల్యేలు, నేతలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. దాదాపు 18 తీర్మానాలపై ఈ ప్లీనరీలో చర్చించనున్నారు. ఎన్నికల దగ్గర పడుతున్న నేపథ్యంలో వైసీపీ ప్లీనరీ కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపనుంది. ఈ ప్లీనరీపై జాతీయ మీడియా కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. శనివారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రారంభోపన్యాసంతో ప్లీనరీ మొదలైంది. అనంతరం చంద్రబాబు అవినీతి పాలనపై ఎంపరర్ ఆఫ్ కరప్షన్ అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు జగన్. ఈ పుస్తకాన్ని ప్రతి గ్రామంలోనికి తీసుకువెళ్లాలని పార్టీ శ్రేణులకు సూచించిన జగన్, చంద్రబాబు 3,75,000 కోట్ల అవినీతికి పాల్పడ్డారన్నారు. అమరావతి భూకుంభకోణం, విశాఖ భూకుంభకోణంతో సహా పలు ప్రాజెక్టుల్లో చంద్రబాబు పాల్పడిన అవినీతి ఆధారాలతో పాటు ఈ పుస్తకంలో ప్రచురించారు. అయితే గతంలో చంద్రబాబు అవినీతిపై అవినీతి చక్రవర్తి పేరుతో వైసీపీ పుస్తకాన్ని ప్రచురించగా, ఈ ఏడాది కాలంలో చోటు చేసుకున్న మిగిలిన అన్ని కుంభకోణాలు వాటి లెక్కలతో సహా ఎంపరర్ ఆఫ్ కరప్షన్ పుస్తకంలో ప్రచురించింది. దీంతో వైసీపీ విడుదల చేసిన పుస్తకం చంద్రబాబు గుండెల్లో గుబులు పుట్టిస్తోంది. ఈ క్రమంలో జగన్పై పుస్తకం ప్రచురిస్తామని టీడీపీ చెబుతోంది. శనివారం మీడియాతో మాట్లాడిన యనమల రామకృష్ణుడు జగన్పై పుస్తకం విడుదల చేస్తామని చెప్పుకొచ్చారు. ఈ పరిణామాలను చూస్తుంటే వైసీపీ ప్రచురించిన పుస్తకం చంద్రబాబు వెన్నులో వణుకు పుట్టిస్తోందని వైసీపీ శ్రేణులు అంటున్నారు. వైసీపీ విడుదల చేసిన కొద్దిసేపటికే జగన్పై పుస్తకాన్ని విడుదల చేస్తామని టీడీపీ ప్రకటించడం ఆశ్చర్యంగా మారింది. జగన్పై విష ప్రచారం చేయడానికి పుస్తకాన్ని విడుదల చేయడానికి టీడీపీ ప్రయత్నాలు చేస్తుందని మండిపడుతున్నారు వైసీపీ నేతలు. దీంతో ప్లీన‌రి సాక్షిగా చంద్రబాబు అవినీతి పాలనపై వైసీపీ విడుదల చేసిన పుస్తకం టీడీపీ నేతలను కలవరపెడుతుందని చెప్పవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.